భద్రత కల్పించాలని దిశ చట్టాన్ని తీసుకొచ్చింది కూడా మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి దేశంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇన్ని గొప్ప కార్యక్రమాలు మహిళల కోసం, మహిళల భద్రత కోసం, మహిళలు తలెత్తుకొని తిరిగేదానికోసం, మహిళలు ఆ కుటుంబంలో పెద్దగా ఉండాలి, మహిళ ఆ కుటుంబం పెద్దగా ఉండాలని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆఖరికి ఇళ్ల స్థలాలు ఇస్తే ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించుకోవటం అనేది ప్రతి మహిళకు కానీ ప్రతి పౌరుడికి కానీ ఒక కల. అటువంటి ఇళ్ల నిర్మాణానికి ఇచ్చే స్థలం కానీ ఇల్లు నిర్మించే ఇచ్చిన స్థలం కూడా మహిళ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే విధంగా చట్టం చేసిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇన్ని కార్యక్రమాలు మహిళల కోసం చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని మనందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది, ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతమంది మహిళా సోదరి సోదరుమణులకి జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళకు భద్రత కల్పించడం కోసం ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పథకాలు అమలు చేస్తున్నారు కదా. రేపు మళ్ళా రాబోయే ఎలక్షన్స్లో మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించండి. మళ్ళా ఇప్పుడైతే పథకాలు అమలు అవుతున్నాయో అవన్నీ కూడా మహిళలకు ప్రత్యేకంగా మీకోసం పెట్టిన పథకాలన్నీ కూడా రాబోయే రోజుల్లో అమలయ్యే విధంగా ఉండాలి అంటే మీరు తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. మళ్ళా ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి అయ్యే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మీ ఉత్తర నియోజకవర్గంలో మీకు ఎప్పటి నుంచో ఎమ్మెల్యే గెలిచిన ఆయన వేరే ఆయన ఎక్కడో ఉన్నా మీకు అన్నిటి విధాల ఎమ్మెల్యేగా కాకపోయినా ఎమ్మెల్యే కన్నా ఎక్కువ పనులు చేస్తూ మీకు గత 5 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్న కేకే రాజు గారిని, అదేవిధంగా పార్లమెంటుకి మీ విశాఖ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన మహిళ, ఎంతో విద్యావంతురాలు, ఇప్పుడే చెప్పారు ఆమె మహిళా దినోత్సవం సందర్భంగా ఏ విధంగా కోట్ చేశారు అవన్నీ కూడా చూశారు. అట్లాంటి ఉన్నతమైన మహిళ, చదువుకున్న మహిళ, విద్యావంతురాలైన మహిళని మళ్ళా పార్లమెంటుగా ఇన్ఛార్జిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆమెను కూడా మీరు ఆశీర్వదించి అసెంబ్లీకి, పార్లమెంటుకి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ఆలస్యమైన కూడా ఎంతో ఓర్పుగా ఉన్న ప్రతి అక్క చెల్లెలకి, అమ్మలకి అందరికి కూడా ఒక్కసారి ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై.